Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని భాగ్యం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ మాట తీరు, ప్రవర్తన చూస్తూ ఉంటే ఏదో తేడా కొడుతుంది. లేదు, వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎలాగైనా ఆ భాగ్యం నిజస్వరూపాన్ని తెలుసుకోవాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. అవును, వెంటనే నేను శ్రీవల్లి ఊరికి వెళ్ళి వాళ్ళ గురించి నిజం తెలుసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ తన కాలేజీకి వెళ్తున్న బ్యాగ్ తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన వేదవతి, అమ్మ ప్రేమ, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య కాలేజీకి వెళ్తున్నాను, ఈరోజు ఉదయమే క్లాస్ ఉంది అనగానే అప్పుడు వేదవతి, అమ్మ టిఫిన్ చేసి వెళ్ళొచ్చు కదా అని వేదవతి చెప్పగానే, లేదత్తయ్య ఇప్పుడు అంత టైం లేదు అని చెప్పి ఇక ప్రేమ చాలా హడావుడిగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వేదవతి, ఇదేంటి ఈ అమ్మాయి ఎప్పుడూ లేంది అంతలా కంగారు పడుతుందేంటి అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ భాగ్యం ఊరికి వెళ్తుంది. ఇక భాగ్యం ఉన్న ఇంటికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక అతను అక్కడికి వచ్చి, అమ్మా ఎవరమ్మా నువ్వు ఇక్కడికి వచ్చి అటు ఇటు చూస్తున్నావు, ఏం కావాలి అనగానే అప్పుడు ప్రేమ, చూడండి ఈ ఇంట్లో భాగ్యం శ్రీవల్లి వాళ్ళు ఉండాలి కదా, ఎక్కడ ఉన్నారు అనగానే అప్పుడు అతను, లేదమ్మా భాగ్యం ఎవరు, ఇది మా ఇల్లు, వాళ్ళు వాళ్ళిక్కడ లేరు, వెళ్ళొచ్చు అని చెప్పగానే ఇక ప్రేమకి ఏదో డౌట్ వస్తుంది. ఏంటి, ఆ రోజు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ భాగ్యం శ్రీవల్లి ఇదే మా ఇల్లు అని చెప్పారు, కానీ ఇప్పుడు ఇక్కడ లేకపోవడం ఏంటి అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక అతను ప్రేమకు కనిపిస్తాడు. అతన్ని చూసిన ప్రేమ, అబ్బాయి ఇక్కడ రావా అనగానే అప్పుడు అతను, ఏంటి మేడం ఏం కావాలి అని అంటాడు. ఇక వెంటనే ప్రేమ, చూడండి ఈ ఊర్లో భాగ్యం శ్రీవల్లి వాళ్ళ ఇల్లు ఎక్కడో కాస్త చూయిస్తావా అనగానే అప్పుడు అతను, భాగ్యమా శ్రీవల్ల ఎవరమ్మా అల్లు అనగానే అప్పుడు ప్రేమ తన ఫోన్లో ఉన్న భాగ్యం శ్రీవల్లి ఫోటోని అతనికి చూయిస్తుంది. ఇక అది చూసిన అతను, ఓహో వీళ్ళ వీళ్ళు నాకు తెలుసమ్మా, పద చూపిస్తాను అని చెప్పి ఇక అతను ప్రేమని భాగ్యం ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక ప్రేమ మాత్రం, చూడు బాబు, నేను ఆ భాగ్యంతో మాట్లాడుతూ ఉంటే ఒకసారి నాకు ఈ వీడియో తీయవా అని చెప్పి ఇక ప్రేమ ఆ ఫోన్ని అతనికి ఇస్తుంది. ఇక దాంతో అతను, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం ఇంటి ముందుకు వెళ్ళి ఎవరండి లోపల అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం, శ్రీవల్లి ఇద్దరూ కూడా ఆ చింపిరి జుట్టు వేసుకొని ముడుచుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. అది చూసిన ప్రేమ ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఇదేంటి భాగ్యం వాళ్ళు ఇలా ఉన్నారేంటి, వీళ్ళ అవతారాలు చూస్తుంటే ఏదో డౌట్గానే ఉంది అనుకుంటూ ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం, శ్రీవల్లి బయటికి వస్తారు. ఎవరు కావాలమ్మా నీకు, మాస్క్ పెట్టుకొని ఇక్కడికి వచ్చావు, ఎవరు నువ్వు అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మేము జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చాం, మీరు ఏం చేస్తారు, మీ ఇంట్లో ఎవరెవరుంటారు, అన్ని పూర్తి వివరాలు మాతో చెప్పండి అనగానే అప్పుడు భాగ్యం, సరే అమ్మా రాచుకో, నా పేరు భాగ్యం, నా భర్త, నా పిల్లలు ఇద్దరు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ, అమ్మ మీరు ఏ బిజినెస్ చేస్తారు అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా మాకు పెద్ద పెద్ద బిజినెస్లు ఏవీ లేవు, ఆస్తులు అంతస్తులు కూడా లేవు, ఈ ఇల్లు కూడా అద్దె ఇల్లే, మేము ఇడ్లీ బోండాలు టిఫిన్ సెంటర్ పెట్టి అమ్ముతూ ఉంటాము అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముతారా అంటే వీళ్ళకి ఎటువంటి వ్యాపారాలు లేవు, కానీ వీళ్ళ అమ్మాయిని ఉన్నింటి కోడల్ని చేయాలని ఇంత మోసం చేసి తన కూతుర్ని బావకారికిచ్చి పెళ్లి చేయాలనుకుంటుందా, ఇప్పుడే ఈ విషయం మావయ్యతో చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ సరే మేడం వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో అతని దగ్గరికి వచ్చి బాబు తీసావా వీడియో అనగానే అప్పుడు అతను తీశాను మేడం, మీరు మాట్లాడిన అన్ని మాటలు కూడా వీడియో తీశాను, ఇదిగో చూడండి అని చెప్పి చూపిస్తాడు. అది చూసిన ప్రేమ, అవును ఈ వీడియో మావయ్యకు చూయించి ఈ భాగ్యం నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అని చెప్పి ఇక ప్రేమ ఆ ఫోన్ తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక ప్రేమ మాత్రం ఈ ఫోన్లో వీడియోని మావయ్యకు చూయించి ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి, లేకపోతే ఆ భాగ్యం మోసం గురించి తెలియక మావయ్య బావ పెళ్లి జరిపిస్తాడు, ఇక దాంతో బావ జీవితం నాశనమైపోతుంది అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు బావగారి పెళ్లి ఆగిపోతే మావయ్య బాధపడతాడో ఏమో, మరి ఈ వీడియో చూయించకపోతే మావయ్య ఆ శ్రీవల్లితో బావకి పెళ్లి జరిపిస్తాడు, దాంతో బావ జీవితం నాశనం అయిపోతుంది, లేదు వెంటనే ఈ వీడియో మావయ్యకు చూపిస్తాను అని చెప్పి ఇక ప్రేమ ఆ వీడియో తీసుకొని హాల్లోకి వస్తుంది. మరి ప్రేమ భాగ్యం నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.